హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా ఇలా గడపని మంచిగా పూజించానండి. ఎంత బాగుందో చూసారు కదా. తర్వాత ఇలా గుమ్మం ముందు ముగ్గు 11 చుక్కలు ఒకటొచ్చే వరకు చుక్క వదిలి చుక్క పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కలు పెట్టుకోండి. ఒకసారి గమనియండి చుక్కల్ని, చూసారు కదా. ఆ తర్వాత అలా కలుపుకోండి. తర్వాత ఇలా 4 చుక్కల్ని ఇలా డబ్బా షేప్ లాగా కలిపేసుకోండి, అంతే అండి. ఇటువైపు కూడా సేమ్ మళ్ళీ ఇదే 4 చుక్కలకి ఇలాగే కలుపుకోవాలి. ఇందాక చూపించినట్లే ఇది కూడా కలిపేసుకోండి. అలాగే 4 వైపులా కూడా అలాగే కలుపుకోవాలండి. ఇది చూపిస్తున్నాను కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 4 వైపులా కూడా అలాగే వేసుకోండి, అంతే. చాలా చిన్న ముగ్గండి, ఈజీగా అర్థమైపోతుంది, కొంచెం గమనియండి. చూసారు కదా, ఇలా 4 వైపులా సేమ్ అలాగే వేసుకున్నాను. మధ్యలో ఉన్న చుక్కల్ని కూడా ఇలా డబ్బా షేప్ లాగా కలుపుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూసారు కదా, ఆ తర్వాత ఇలా 4 చుక్కలకి ఇలా కలిపేసుకోవాలి. ఆ రెండిటికి మధ్యలో ఉన్న ఒక రెండుని ఇలా 4 చుక్కల్ని కలిపేసుకోవాలి, అంతే అండి. ఇటువైపు కూడా సేమ్ అంతే, మళ్ళీ ఇక్కడ కూడా 2 అలాగే వేసేసుకోండి, అంతే. చాలా సింపుల్ ముగ్గండి, కొంచెం గమనించారంటే మీకు అర్థమైపోతుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదా, కలర్స్ వేసిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో ముగ్గు, చాలా బాగుంటుందండి. పండుగలప్పుడైతే ఇంకా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటుంది. అలాగే మనకు ఒక లైక్ ఇస్తే ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది, రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. చూసారు కదా ఎంత నిండుగా అనిపిస్తుందో చూడండి, చాలా బాగుందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.